అయితే పెనిన్నా హన్నాను చూసినప్పుడల్లా ఆమె వెక్కిరిస్తూ ఉండొచ్చు, నాకు పిల్లలు ఉన్నారు, నీకు పిల్లలు విధవరాలు, నీకు సంతానం లేదు, సారీ నువ్వు గొడ్రాలవు, నీకు సంతానం లేదు, ఎన్నో మాటలు హేళన చేసి ఉండొచ్చు. అయితే ఆ మాటలంటినీ వింటూనే ఉంది హన్నా. ఆ మాటలంటే అన్నిటిని ఏం చేస్తుంది? వింటుంది. మనసులో ఒక ఆవేదన, మనసులో ఒక బాధ. అందరు నన్ను చూసి గొడ్రాలు అంటున్నారు, అందరు నన్ను చూసి ఈమె పిల్లలు లేరు, ఈమె గొడ్రాలని ఎన్నో మాటలు అంటున్నా వాటిని అంతటినీ సహిస్తూ ఉంది ప్రియదేని బిడ్డ. మనసులో హృదయంలో ఒక బాధ, మా హృదయంలో ఎంతో బాధతో వేదంతో ఉంది, కానీ బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. తన భర్త ఎల్కాన్ అంటున్నాడు, అమ్మా నీకేం అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు, నేనున్నాను కదా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నేనున్నాను కదా, నీకు ఎందుకు బాధపడుతున్నావు, దేని గురించి బాధపడొద్దని ఎన్నో మాటలు ఓదార్పు మాటలు చెప్తున్నా ఆ మాటలు ఏం చేయడం లేదు, ఆమె వినడం లేదు. నాకు పిల్లలు కావాలి, మనసులో ఒక వేదన, బాధన. ఈరోజు ప్రియ సహోదరి, అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నా సరే నిజంగా ప్రభు రోజు నీ ప్రార్థన దేవుడు వినబోతున్నాడు. నువ్వు అడిగిన వాటిని దేవుడు అనుగ్రహించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. దేనికోసం అడిగినా దేవుడు ఖచ్చితంగా అనుగ్రహించే దేవుడు. అన్న హృదయ అంతరంగంలో నుంచి బాధపడుతుంది, దేవుని సన్నిధిలో దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధి ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచున్నది. ఎవరి ఇయర్ వాళ్ళు ఏం చేస్తున్నారు? షీలోకి వస్తున్నారు, వారు దేవుడికి బలిస్తున్నారు, బాగా ఎంజాయ్ చేసి తిని అంత కుటుంబం అంతా కలిసి ఎంజాయ్ చేసి తిని వెళ్ళిపోతున్నారు. సంవత్సరం సంవత్సరం ఈ విధంగా జరుగుతుంది. ఒక సంవత్సరం అనుకుంది, ఈ సంవత్సరం ఏంటి నా పరిస్థితి, ఈ సంవత్సరము నేను ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదించేంత వరకు నేను ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టను, దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చేంత వరకు నేను ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టను అనుకుంది అన్న. అనుకో ఏం చేసి పట్టుబట్టింది. ఎవ్రీ ఇయర్ లాగా ఆ సంవత్సరం కూడా వారు షీలోకి వెళ్ళారు. వెళ్ళి బాగా తిన్నారు, అన్నీ చేసినారు. అప్పుడు అంటున్నాడు ఎల్కానా, రా పోదాం వెళ్దాం అన్నప్పుడు ఆమె అంటుంది, అన్న నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, షీలోకులోనే ఉంటాను, మీరు వెళ్ళండి, నేను ఒంటరిగా నా హృదయం కుమ్మరించి నేను ప్రార్థన చేసి ఒంటరిగా ఉండబోతున్నాను, నేను ఒంటరిగా గడపోతున్నాను అని అందరినీ పంపించేసి ఆమె ఒంటరిగా నిలబడింది. ఎక్కడా? దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో. జాగ్రత్తగా గమనించండి, మీరు ఇంట్లో కూర్చొని ఏదో పొందుకోవాలని ఎప్పుడు అనుకోవద్దు దయచేసి. కొన్నిసార్లు నువ్వు ఇంట్లో కూర్చున్నప్పుడు దేవుని దగ్గర నుంచి సమాధానం రాదు.
ఎప్పుడు వస్తుందో తెలుసా దేవుని సమాధానం? దేవుని దగ్గర నుంచి ఎప్పుడు జవాబు వస్తుందో తెలుసా? ఎప్పుడైతే దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో కూర్చుని దేవుని ఘనపరిచినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, గోజాడినప్పుడు దేవుడు ఖచ్చితంగా తగిన జవాబు దేవుడు అనుగ్రహిస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. అన్న ఇంట్లో కూర్చోలేదు, ఒక తీర్మానం తీసుకుంది, ఈ సంవత్సరం నేను ఆయన దగ్గర ఆయన సన్నిధిలో కూర్చుండబోతాను, నేను ఆ జవాబు దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చేంత వరకు నేను ఆయన సన్నిధిని విడిచిపెట్టను. ఎంత గొప్ప తీర్మానం. ఎవరన్నా తిడుతున్నారా? భర్త ఏమంటున్నాడు? ఏం పర్వాలేదు, ఏం బాధపడు, నేను ఉన్నాను కదా, నువ్వు ఎందుకు పిల్లల కోసం బాధపడుతున్నావు అని అంటున్నాడు. ఆమె అంత అవసరం లేదు, పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, ఆమెకు అంత అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఆమె హృదయంలో ఒక మనోవేదన, దేవుని సన్నిధిలో ధూపాన్ని వెలిగించడానికి, దేవుని సన్నిధిలో బలి అర్పించడానికి ఎవరూ లేరు. ఆ డార్కెస్ట్ పీరియడ్లో నా కడుపు నుంచి వచ్చే పిల్లోడు, ఒక మగ పిల్లవాడు పుడితే వాడు దేవుని సన్నిధిలో దీపాన్ని వెలిగిస్తాడు, దేవుని సన్నిధిలో దీపాన్ని వెలిగిస్తాడని అని కోరుకుంది ప్రియదేవుని బిడ్డ. ఆమె ఎవరో గొడ్రాలు గొడ్రాలు అంటున్నారని ఆ బాధ, దానికోసం బాధపడడం లేదు. ఆ దేవుని సన్నిధిలో ఏలీ తర్వాత ఇంకెవరు లేరు. తన కొడుకులు ఓప్ని ఫినిహాసులు కూడా ఎట్లున్నారంటే భయంకర పరిస్థితిలో ఉన్నారు. వారు కూడా దేవుని విరోధంగా తండ్రి యొక్క మాటలు వినకుండా వారు జీవిస్తున్నారు. కాబట్టి ఆ సమయంలో దేవుని సన్నిధిలో ఆ దీపాన్ని వెలిగించేవారు లేరు అనుకొని ఏం చేసింది తెలుసా? నా కడుపు నుంచి వచ్చేవాడిని నేను దేవుని సన్నిధిలో వదిలిపెడతాను, వాడిని అక్కడనే దేవుని మందిరంలోనే వాడిని వదిలిపెడతాను అనుకుంది. హల్లెలూయా. ఆమె స్వార్థం కోసం ఆమె చేయడం లేదు, ఆమె ఎవరో గొడ్రాలు అంటున్నారని ఆమె బాధపడడం లేదు. దేవుని కొరకు ఆమె ఏం చేస్తుంది తెలుసా? బాధపడుతుంది. ప్రియదేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో ఆ దీపాన్ని వెలిగించే వారు ఎవరు లేరే అని బాధపడుతుంది. అందుకే దేవుని సన్నిధిలో ఆ సంవత్సరం ఒక తీర్మానం, ఒక రైట్ డెసిషన్ తీసుకుంది. అయ్యా, మీరు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను ఇక్కడి నుంచి వెళ్ళను. నాకు ఒక మగపిల్లడు పుడితే నేను ఖచ్చితంగా మీకు నేను వాడిని మీకు ఈ సన్నిధిలో వదిలిపెడతాను, మందిరంలోనే వదిలిపెడతాను, మీకే వదిలిపెడతాను. ఒక మంచి డెసిషన్ తీసుకుంది. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నువ్వు కూడా ఒక తీర్మానం తీసుకో. దేవుని దగ్గరికి వచ్చిన నీవు, దేవా నేను ఇక్కడ దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాను, నాకు ఇది అవసరం ఉంది, అవసరం తీర్చండి అయ్యా, వాడు నీకోసమే ఆ పని చేస్తాను. ఎప్పుడైతే నువ్వు ఇలాంటి తీర్మానం తీసుకుంటావో ఖచ్చితంగా దేవుడు తగిన జవాబుని ఇస్తాడు. అన్న ఒంటరిగా ఉంది, దేవుని సన్నిధిలో కూర్చుని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తుంది. కన్నీళ్ళుగా లోలోపన ఏమవుతుంది, తెలుసా? ఆమె హృదయం ఎంతో మనోవేదనతో మిగిలిపోయింది, మనోవేదనతో ఉండిపోయింది. ఆ పరిస్థితిలో ప్రార్థన చేస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, మరొక జ్ఞాపకం చేసుకొని
నీ సేవకురాలనైన నాకు
నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వాని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని చేసుకొనెను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలు నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలు నన్ను మరవక జ్ఞాపకం చేసుకొని నాకు మగపిల్లను దయచేసిన వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానేయక వాడు బ్రతుకు దినములన్నీ నేను వాని యెహోవాను నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొని. దేవుని ఒక తీర్మానం తీసుకుంది. నాకు కొడుకునిస్తే వాడిని నీ సేవకే ఇప్పిస్తాను, నీ సేవకే ఇస్తానయ్యా. నా కొడుకు కుమారునిస్తే నీ మందిరంలోనే వాడిని ఉంచుతాను, వానికి ఎప్పుడు కూడా క్షౌరం చేయను, మంగళకత్తి వాని మీద పెట్టనని ఒక తీర్మానం తీసుకుంది. ఎప్పుడు తీసుకొని ప్రార్థన చేస్తుంది. దేవుడు నిజంగా ప్రార్థన విన్నాడు. అన్న ఏం చేశాడంటే, అన్న సంతానం కోసం దేవుని సన్నిధిలో అడిగినప్పుడు దేవుడు వాటిని ఏం చేశాడంట, సంతానాన్ని అనుగ్రహించాడు. దేవుని అసలు దేనికోసమైతే విజ్ఞాపన చేసిందో వాటిని దేవుడు ఏం చేశాడంట, ఇచ్చాడు. సంతానాన్ని అనుగ్రహించాడు. దేవుడు ఆమెకి ఇచ్చాడు, కుమారుని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ దేవుడి సన్నిధిలో చేసిన తీర్మానం ఆమె ఏం చేయలేదు, మర్చిపోలేదు. లేక లేక కుమారుడు పుట్టాడు కాబట్టి చిన్న బాబు ఉన్నాడు కదా, నేను వాడిని నా దగ్గరే పెట్టుకుంటాను, దేవుని మందిరం ఎందుకు పెట్టాలని ఆలోచించలేదు. దేవుని దగ్గర ఒక ఒడంబడిక చేశాను, నా కుమారుని ఇస్తే ఆ కుమారుని నీకే అప్పగిస్తానని ఒక మొక్కుకుంది. అందుకే పాలు విడిచిన వెంటనే ఏం చేసిందంట, సమూయేలు తీసుకుపోయి మందిరంలో విడిచిపెట్టి. ఎంత అద్భుతమైన విషయం. ఆమె తీసుకున్న తీర్మానం ఒడంబడిక చక్కగా నెరవేర్చింది. అందుకే తర్వాత కూడా హన్నాకు పిల్లలు కలిగినట్లుగా మనం లేఖనాలు చూస్తాం. తర్వాత పిల్లలు పుట్టారు. ఎందుకో తెలుసా? ఒక్క కుమారుణ్ణి దేవుడు అడిగాడు, అది కుమారుని తీసుకొని వచ్చి ఏం చేసింది, మందిరంలో విడిచిపెట్టింది. తర్వాత పిల్లలు ఆమె కలిగినట్టుగా మనం చూస్తున్నాం. ఎంత అద్భుతమైన విషయం. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఏం అడిగినా అనుగ్రహించే దేవుడు, అడిగిన వాటి అన్నిటినీ అనుగ్రహించే దేవుడు మన దేవుడు. ఇక్కడ అన్న సంతానం కోసం అడిగింది, దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, నువ్వు దేనికోసం అడుగుతావో ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించే దేవుడు మన దేవుడు, ఖచ్చితంగా వాటికి జవాబిచ్చే దేవుడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, మూడోదిగా మనం చూసినట్లు చూడండి, మొదటి రాజులు 3వ అధ్యాయం, ఫస్ట్ కింగ్స్, మొదటి రాజులు 3వ అధ్యాయము 7వ వచనం చూడండి. మొదటి రాజులు 3వ అధ్యాయము.
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన
నా దేవా నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా
దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు.
నీ దాసుడైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు.
అయితే నేను బాలుడను,
అయితే నేను బాలుడను,
కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు.
నాకు బుద్ధి చాలదు.
నీ దాసుడనైన నేను
నీ దాసుడైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున
నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు
వారికి లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకును అసాధ్యము.
వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు?
ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవ్వడు?
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు
కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడైన నాకు
నీ దాసుడైన నాకు వివేకము గల
వివేకము గల హృదయమును దయచేయము.
హృదయము దయచేయుము.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. మూడోదిగా సొలొమోను జ్ఞానం కావాలని అడిగినప్పుడు దేవుడు ఏం చేశాడంట? దేవుడు అనుగ్రహించాడు, జ్ఞానాన్ని అనుగ్రహించాడు. నిజంగా మాటలు చదువుతున్నప్పుడు ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ చూడండి. 3వ అధ్యాయం 7వ వచనం నేను ఒకసారి చదువుతాను. 3వ అధ్యాయం 7వ వచనం. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. ఎవరు ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ? సొలొమోను, దావీదు కుమారుడైన సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసు నన్ను రాజుగా నియమించి ఉన్నావు, అయితే నేను బాలుడను. ఎంత అద్భుతమైన మాట ఇది వింటున్నప్పుడు మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇక్కడ ఎవరు రాజుగా ఉన్నారు చెప్పండి? ఇక్కడ ఎవరు రాజుగా ఉన్నారు? ఎవరున్నారు? సొలొమోను అన్నాడు. సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. ఈ రాజుగా ఉన్న సొలొమోను ప్రార్థన, అయ్యా నేను బాలుడను. ఆశ్చర్యం వేసిందా లేదా? ఎందుకు? రాజుగా ఉన్నాడు, రాజుగా ఉన్న సొలొమోను అంటూ నేను బాలుడను అయ్యా. ఇది ఎక్కడ విషయం అండి? నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. హల్లెలూయా. కార్యములు చేయుటకు నాకు బుద్ధి లేదయ్యా అంటున్నాడు కింద. నీ దాసుడు నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు అసాధ్యమయ్యా. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయము దయచేయి. ఎంత అద్భుతమైన ప్రార్థన! చప్పట్లు కొడదాం ఒకసారి. నిజంగా ప్రతి ఒక్కరికి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎంత తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నాడు. రాజుగా ఉంటున్నాడు సొలొమోను. సొలొమోను అంటున్నాడు, నేను అయ్యా నేను బాలుడను, నా మంచి చెడ్డలు వివేకం నాకు తెలియదయ్యా. ఎట్లా ఈ ప్రజలను ఇంత విస్తరించి ఉన్నారు ఈ జనములు, ఈ జనులు విస్తరించి ఉన్నారు, వారిని ఏ విధంగా పరిపాలించాలో, వారికి మంచి చెడ్డలు ఏ విధంగా బోధించాలో నాకు తెలియదయ్యా. కాబట్టి నాకు వివేచన వివేకం గల హృదయం నాకు దయచేయండి. ఎంత అద్భుతమైన ప్రార్థన ప్రియదేవుని బిడ్డ.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు ఈరోజు నీతో మనతో అదే మాట మాట్లాడుతున్నాడు. మంచి చెడ్డలు వివేకం నిచ్చు జ్ఞానం నాకు కావాలయ్యా. ఈరోజు మనం అడుగుతున్నామా జ్ఞానం దేవుని సన్నిధిలో? వివేకము, హృదయం గల జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి, వివేకం గల హృదయాన్ని నాకు అనుగ్రహించండి. ఒక రాజుగా ఉంటున్న రాజుగా వెళ్ళడం అంటే మామూలు సంగతి కాదు. మంచి పాండిత్యము, మంచి జ్ఞానము, మంచి బలము, ధైర్యము, శౌర్యము ఉన్నవారే రాజుగా సింహాసనం మీద కూర్చోబెడతారు. ఆల్రెడీ సొలొమోను రాజుగా ఉన్నాడు, ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన అంటున్నాడు, నేను బాలుడనయ్యా. ఎంత తగ్గింపు జీవితం కలిగి ఉన్నాడు ఒకసారి మీరు ఆలోచించి, ఎప్పుడైనా ఆలోచించారు ఈ మాట? లెక్కకు విస్తరించిన ఈ జనులు లెక్కకు విస్తరించి ఉన్నారు. ఈ ప్రజల్ని ఏ విధంగా పరిపాలించాలో నాకు జ్ఞానం లేదయ్యా, నాకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, మంచి చెడులు ఏ విధంగా చేయాలో నాకు తెలియదు, వీరి ఏ విధంగా తీర్పు ఇవ్వాలో నాకు జ్ఞానం లేదయ్యా అని జ్ఞానం కోసం ఏం చేస్తుంది? తెలివి వివేచనం కోసం, వివేకం కోసము దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు సొలొమోను. నా తండ్రికి లేని భాగ్యాన్ని, ధన్యతను నాకు ఇచ్చావయ్యా, రాజు సింహాసనం మీద కూర్చోవడానికి, ఒక గొప్ప రాజుగా ఉండడానికి నాకు సాయం చేసావు, అయినా జ్ఞానం లేదు ఈ ప్రజలను పరిపాలించడానికి, వివేకం లేదు, కాబట్టి వివేకం గల హృదయాన్ని నాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన ఈరోజు ప్రియదేని బిడ్డ, ఎంత జ్ఞానం ఉంటే చాలు మనం విర్రవీగిపోతూ ఉంటాం. కొంచెం తెలివి, కొంచెం టాలెంట్స్ ఉంటే చాలు మనం ఎవరు పట్టలేరు. ఎందుకు? నాకు అంత జ్ఞానం ఉంది, నేను చక్కగా ప్రార్థన చేయాలి, చక్కగా సాక్ష్యం చెప్పగలను, చక్కగా వాక్యాలు బోధించగలను, చక్కగా మెమొరీ వర్డ్ చెప్పగలను. ఈ మన కొంచెం జ్ఞానం ఉంటే ఎగిరిపడుతూ ఉంటాం. కానీ సొలొమోను జ్ఞానం ఎంత, సొలొమోను ఎంత అద్భుతమైన మనసు ఉందంటే, నాకు జ్ఞానం కావాలి, వివేచంతో కూడిన హృదయం నాకు కావాలి. ఎందుకంటే ప్రజల్ని పరిపాలించడానికి మామూలు సంగతి కాదయ్యా, మామూలు జ్ఞానం అవసరం లేదు, మామూలు జ్ఞానం చాలదు. కాబట్టి మీ జ్ఞానం కావాలి, పరలోక సంబంధమైన జ్ఞానం నాకు కావాలి, వివేక హృదయం నాకు కావాలని అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆ ప్రార్థన మెచ్చాడంట దేవుడు. హల్లెలూయా. కింద మీరు చదవండి, ఇక్కడ చూడండి 10వ వచనం, సొలొమోను చేసిన ఈ మనవిని ప్రభునకు అనుకూలమాయను.
అనుకూలమాయెను గనుక
దేవుడు మనం కూడా ప్రభు అంటున్నాడు, ఇలాంటి ప్రార్థనలు చేసేవారు కూడా ప్రభు కోరుతున్నాడు. వారికి అది ఉందయ్యా, నాకు లేదు కాబట్టి నాకు ఇవ్వండి అని ఇట్లాగా ప్రార్థన కాదు. నాకు ఈ కొరత ఉంది, నాకు దయచేయి, నాకు ఇల్లు లేదు, బండి లేదు, అది లేదు, కారు లేదు, హోదా లేదు, బంగ్లా లేదు, నాకు ఆస్తి ఐశ్వర్యం లేదు అయ్యా, నాకు దయచేయి అని ఇట్లా ప్రార్థన కాదు. దేవుడు ఆ ప్రార్థన అనుకూలమాయనంటున్నాడు. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమాయను. నువ్వు చేసే ప్రార్థన దేవునికి అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా? ప్రభు అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ, నువ్వు దేవునికి అనుకూలమైన ప్రార్థన చేస్తున్నావా, ప్రతికూలమైన ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు ఎలాంటి ప్రార్థన మన నోట్లో నుంచి వస్తుంది? అందుకే దేవుడు సొలొమోనుకి ఎంతగా ఆశీర్వదించాడంటే తెలివి జ్ఞానములతో పాటు సర్వ సంపదలు అన్నీ కూడా దేవుడు అనుగ్రహించాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం.
ఇంకో మాట ఏంటో తెలుసా? ఇంకో ఆశీర్వాదము దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరుస్తా అన్నాడు. చూడండి 11వ వచనంలో అతడు అతనికి
దేవుడు అతనికి
11వ వచనం
దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించుమని నీవు అడిగితివి.
ఈలాగు సెలవిచ్చును, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రుల ప్రాణమునైనను అడుక్క న్యాయములను అడిగితివి, వివేకం అనుగ్రహించమని అడిగితివి.
నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను.
నీవు అలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయం మీకిచ్చుచున్నాను.
బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఒకడును లేడు.
పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడొకను ఉండడు.
ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని నీకిచ్చుచున్నాను.
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను.
అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు.
అందువలన నీ దినములన్నిటినూ రాజులలో నీ వంటి వాడొకడైనను ఉండడు.
మరియు నీ తండ్రి అయిన దావీదు
మరియు నీ తండ్రి అయిన దావీదు మార్గములలో నడిచి నా కట్టడలు నేను నియమించిన ధర్మమంతటిని గైకొన్నట్లు నీవు నడిచి వాటిని గైకొని ఎడల నీవు దీర్ఘాయుష్మంతునిగా చేసేదనని చెప్పాను.
నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనిన యెడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదను అనెను.
చప్పట్లు కొడుతుందేనో మహింపరుద్దాం. దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తే అద్భుతమైన ఆశీర్వాదాలు విడుదల చేస్తూనే ఉన్నాడు. ఒక్కటి కోసం అడిగితే ఎన్ని ఆన్సర్స్ దేవుడు ఇచ్చాడు, ఎన్ని జవాబులు ఇచ్చాడు. అందుకే దేవుడు ఆ వాక్యంలో మాట ఉంది, అడుగు వాటికంటేనూ ఊహించు వాటికంటేనూ అత్యధికముగా అనుగ్రహించే గొప్ప దేవుడు. ఒక వాటి కోసం అడిగితే దేవుడు అత్యధికంగా అనుగ్రహించే దేవుడు. ఈరోజు ప్రియ దేవుని సంగమా, ప్రభు మనతో మాట్లాడుతున్నా. నిజంగా మనం అడిగిన వాటన్నిటి దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నువ్వు ఒక్కదాని కోసం అడిగితే దేవుడు అనేకమైన వాటిని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నిజంగా చెప్తున్నాను, నా జీవితంలో దేవుని ఒక్క విషయం కోసం నేను అడిగితే అన్ని నేను అడిగిన వాటిని కంటే ఇంకా నేను అడగకపోయిన వాటికి కూడా దేవుడు ఆన్సర్లు ఇస్తున్నాడు, జవాబులు ఇస్తున్నాడు. అంత గొప్ప దేవుడు నా దేవుడు ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప దేవుడు నేను కలిగి ఉన్నాను. నిజంగా మనం ధన్యులం. ఎందుకంటే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు మన దేవుడు. సొలొమోను తగ్గింపుతో ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఈ ప్రజలను పరిపాలించడానికి జ్ఞానం లేదయ్యా అని అడిగినప్పుడు ప్రభు ఏం చేస్తుందో తెలుసా? అన్నిటిని అనుగ్రహించాడు, దీర్ఘాయువునిచ్చాడు కదా, దీర్ఘాయువునిచ్చాడు. ఆస్తి, ఐశ్వర్యము, సంపద, ఎడ్లు, మేకలు, గొర్రెలు అన్నీ కూడా ఆ జ్ఞానంతో పాటు, పరలోక జ్ఞానంతో పాటు అన్నీ కూడా అనుగ్రహించాడు. దానికి కారణం ఏంటో తెలుసా? సొలొమోను ఏం చేశాడు? తగ్గించుకుని అడిగాడు దేవుని సన్నిధిలో. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, మూడోదిగా సొలొమోను ఏం చేశాడు? జ్ఞానం కోసం అడిగాడు. దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని ఒకే ఆలోచన కలిగి ఒకే మనసు ఉన్నది ఏంటంటే, నీవు ఎలాంటి మనసుతో దేవుని సన్నిధిలో అడుగుతున్నావు అది చూస్తూ ఉంటాడు. జాగ్రత్త.
నువ్వు ఏ మనసుతో అడుగుతున్నావో చూస్తూ ఉంటాడు. నీకున్న మనసును బట్టి దేవుడు నీకు జవాబులు ఇస్తున్నాడు. ఒకసారి గర్వంతో అడుగుతూ ఉంటాం, ఒకసారి కోపంతో అడుగుతూ ఉంటాం. నిజమేనా ఈ మాట? కరెక్టేనా? కొన్నిసార్లు కోపంతో అడుగుతూ ఉంటాం, కోపం హృదయం నిండా కోపం పెట్టుకొని అడుగుతూ ఉంటాం. కోపంతో మనుషులతో మాట్లాడినట్టు దేవునితో అడుగుతుంటాం, నాకు అది కావాలయ్యా, ఇది కావాలి, నాకు జ్ఞానం దయచేయి, డబ్బులు కావాలి, ఇల్లులు కావాలి, ఇవి కావాలని కోపంతో అడుగుతూ ఉంటాం. గర్వంతో కొన్నిసార్లు అడుగుతూ ఉంటాం. ఏం వాళ్ళకైనా చేసేది మాకు ఇవ్వవా? వాళ్ళ అన్యులు వారు బాగా ఉన్నారే, నా ఫ్రెండ్స్ కూడా అందరూ అన్యులు, దేవుని నమ్ముకొని మళ్ళీ నమ్ముకోలేదు కానీ వారు బాగా ఉన్నారు, ఆస్తి, జ్ఞానము, ఈ లోక సంబంధంగా అన్నీ ఉన్నాయి, నాకెందుకు ఇవ్వాలని గర్వంతో కొన్నిసార్లు అడుగుతూ ఉంటాం ప్రియదేని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు అడిగే విధానం చూస్తున్నాడు ప్రభు. ఈరోజు ఎలాంటి హృదయంతో నువ్వు అడుగుతున్నావు అది చాలా ప్రాముఖ్యమైనది ప్రియదేని బిడ్డ. ఇక్కడ సొలొమోను దేవుని సన్నిధిలో తగ్గించుకొని అడుగుతున్నాడు. అన్నీ ఉంది, జ్ఞానం ఉంది, ఆస్తి, ఐశ్వర్యము, ప్రజలు, ఆ దేశాన్ని పరిపాలించే సైనికులు అందరూ ఉన్నారు. అయినప్పటికీ దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, నాకు వివేకాన్ని దయచేయండి, ఈ ప్రజలు ఏ విధంగా పరిపాలించు. నాకు సొలొమోను అడగచ్చు, నాకు ఈ ఊరు నిండా నాకు ఆస్తి బంగారం కావాలంటే దేవుడు ఇచ్చేవాడే, లేకపోతే ఈ దేశమంతా నిండా నాకు డబ్బులతో నింపాలి అని అడిగితే ఖచ్చితంగా ఇచ్చేవాడే. లేకపోతే నాకు అది కావాలి, బలం కావాలి, నా ముందు ఏ శత్రువు వచ్చినా నిలబడినా నేను వారిని జయించే శక్తి నాకు అనుగ్రహించానంటే ఇచ్చేవాడే. కానీ సొలొమోను వాటన్నిటిని అడగలేదు ప్రియదేని బిడ్డ. జ్ఞానం అడిగాడు, వివేచన ఇవ్వడం, లేక వీళ్ళు విస్తరిస్తున్నారా ఈ ప్రజలు, కాబట్టి వీరికి పరిపాలించడానికి నాకు మంచి చెడ్డనిచ్చే జ్ఞానం, మంచి చెడ్డలు తెలిపే ఆ జ్ఞానం నాకు అనుగ్రహించి, వివేక హృదయం నాకు అనుగ్రహించండి అని సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. దేనికోసమైతే ప్రార్థన చేశాడో దేవుడు ఖచ్చితంగా సొలొమోనుకి ఏం చేశాడు? అనుగ్రహించాడు. ఈరోజు నువ్వు ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు, ఏ విధంగా నువ్వు అడుగుతున్నావు దేవుని సన్నిధిలో? ఈ ప్రభు కోరదేంటో తెలుసా? ఏ మనసుతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అది చూస్తున్నాడు, అది గమనిస్తున్నాడు. చాలా స్థలం ఆరాధిస్తుంటాం దేవుని సన్నిధిలో, పై లోపలంతా ఒకలాంటి అసూయతో నింపబడి, కోపంతో, ఎవరి మీద కోపం మనకు తెలియదు, కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం కోపంతో నింపబడి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి మనసులో కలతలు, కోపాలు అన్నీ ఉండి కూడా కొన్నిసార్లు ఆరాధిస్తూ ఉంటాం. ఒకలాంటి బాధ, భయం అన్నీ ఉన్న దేవునిలో ఆరాధిస్తూ ఉంటాం, దేవుని సనుగుతూ ఉంటాం. పైకి మాత్రం ఎట్లుంటాం, భక్తి కనపడుతుంటాం, కానీ లోపల దేవుని యొక్క శక్తిని మనం పొందలేక ఉన్నాం, శక్తి లేని వారుగా ఉన్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, సొలొమోను ఎలాంటి ప్రార్థన చేశాడు, సొలొమోను ఎలాంటి ప్రార్థన చేసి, ఎలాంటి మనసు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, ఎలాంటి వాటిని కోరాడు సొలొమోను. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మూడోదిగా సొలొమోను జ్ఞానం కావాలని అడిగాడు. దేవుడు ఏం చేశాడంట? జ్ఞానంతో పాటు అన్నీ కూడా ఇచ్చేసాడు. కాబట్టి ఈరోజు దేని కొరకైతే నిస్వార్థంగా మనం అడగాలి. ప్రభు ఇస్తాడు, ప్రభు దయచేసాడు కాబట్టి నాకు వజ్ర వైడూర్యం కిరీటం కావాలంటే ఇయ్యడు దేవుడు.
ఒక పెద్ద వెంటనే నేను నాకు ఈ స్థలంలో ఒక పెద్ద బిల్డింగ్ వచ్చి పడాలంటే ఇయ్యడు దేవుడు. హల్లెలూయా. జగత్ వింటున్నారా? నాకు ఇప్పుడే ఒక మంచి ర్యాంక్ రావాలి, పేపర్లో పడాలి, నా పేరు ఉండాలంటే ఇవ్వడు దేవుడు, వెంటనే ఇవ్వడు. ఆ విధంగా ఎలాంటి కోరికలు కోరొద్దండి. నీకు ఏం అవసరమో వాటిని దేవుడు అనుగ్రహించే గొప్ప దేవుడు. చప్పట్లు కొడదాం. నీకేం కావాలో దేవుడు అప్పుడు ఇన్స్టెంట్గా ఇచ్చే దేవుడు మన దేవుడు. ఏం కావాలో ఏం అవసరమో నీకు తెలుసు, వాటిని అడుగు, ప్రభు ఇస్తాడు. నీకు అవసరం లేని వాటి కొరకు దేవునికి ఎందుకు అడుగుతాను? నీకు పనికిరాని వాటికి దేవుని సన్నిధి ఎందుకు గోజాడుతున్నావు? ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? నీకేం అవసరమో ఏం కావాలో అదే ప్రభు ఇస్తాడు. అడిగినప్పుడు ఖచ్చితంగా ఇచ్చే దేవుడు. నాలుగోదిగా మనం చూస్తే చూడండి, ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనం. ఎస్తేరు 2వ అధ్యాయం 16వ వచనం 17వ వచనం. ఎస్తేరు కూడా ఒక కోరిక ఉంది. ఏం కోరిక అది?
యూదులను.
ఏం కోరిక? ఫస్ట్ ఏం కోరిక? తర్వాత యూదులను తన ప్రజలు రక్షించడానికి ఆమె కోరిక కలిగి ఉంది. ఫస్ట్ ఏం కావాలని కోరిక ఉంది? వెరీ గుడ్, రాణి అవ్వాలని. చూడండి ఎస్తేరు గ్రంథం 2:16-17 చదవండి.
ఈ ప్రకారము ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడియందు 7వ సంవత్సరమున తేబేతు అను 10వ నెలలో రాజనగరులోనికి
ఈ ప్రకారము ఎస్తేరు ఏలుబడినందు 7వ సంవత్సరమున రాజా నగరులోనికి అతని యొద్దకు పోగా స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
అతని యొద్దకు పోగా స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములను పొందెను.
ఆమె దయాదాక్షిణ్యమును పొందెను.
అతడు రాజకిరీటమును
అతడు రాజకిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వస్తీకి బదులుగా రాణిగా నియమించిన.
ఆమె తల మీద ఉంచి ఉంచి ఆమెను వస్తీకి బదులుగా రాణిగా నియమించెను.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఎస్తేరు మనసులో కోరిక ఉంది, రాణి అయ్యే కోరిక. ఆల్రెడీ వస్తీ ఉంది, వస్తీకి బదులుగా దేవుడు ఏం చేశాడు తెలుసా? ఎస్తేరును రాణిగా చేసి. ఇది అద్భుతమైన విషయం. ఆల్రెడీ వస్తీ ఉంది, అయితే వస్తీకి బదులుగా దేవుడు రాజు ఎందుకు ఎస్తేరును ఎన్నుకున్నాడు, ఎందుకు రాణిగా చేశాడంటే వస్తీలో ఉన్న మనసు మంచిది కాదు, గర్వం హృదయంతో ఉంది ఆమె. వస్తీ గురించి నేను ఒకసారి మెసేజ్ చెప్పాను, వస్తీ గురించి, క్యారెక్టర్, ఆమె గుణాల గురించి. ఎందుకు ఆమె రాజసింహ సీట్లో నుంచి, ఆ రాణి సీట్లో నుంచి బయటికి తొలగిపోయింది, ఎందుకు ఆమె వస్తీకి బదులుగా ఎస్తేరు రాణి కూర్చోబెట్టాడు? ఎందుకంటే వస్తీలో ఉండి ఏంటంటే గర్వము హృదయం.
ఇక్కడ రాజు పిలిచాడు తన ప్రజలందరినీ కదా, ఎదుట రాజ సమూహం ఎదుట రాజు వష్తిని తీసుకురండి అన్నప్పుడు వారు వెళ్ళి వష్తి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారమ్మా, రాజు పిలుస్తున్నాడు, మీరు రండి, రాజు సమ్ముఖంలో రాజభవనంలోకి రండి అన్నప్పుడు వష్తి ఏం చేసింది తెలుసా? రిజెక్ట్ చేసింది రావడానికి. నేనెందుకు రావాలి, రాజు పిలిస్తే నేను రావాలా, నా అందాన్ని చూపించాలా? ఎందుకంటే రాజు మనసులో ఒక ఆశ ఉంది, నా భార్య వష్తి చాలా అందమైన వ్యక్తి, అందగత్తి కాబట్టి ఆమె అందాన్ని అందరికీ చూపించాలి అనుకున్నాడు మనసులో. ఎవరికైనా ఉంటుంది కదా ఆశ. అయితే ఆ రాజు కూడా ఆ విధంగా అనుకొని అందరి దగ్గర, అందరి సమ్ముఖం, రాజ సమ్ముఖం ఎదుట ఆ రాజభవనంలో భార్య యొక్క వస్తి యొక్క అందాన్ని చూపించడానికి ఆమెను తీసుకురమ్మంటే వారు వెళ్ళి వస్తిని పిలిచారంట. పిలిచినప్పుడు వస్తి ఏం చేసింది? రావడానికి రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసింది, రాను, ఎందుకు రావాలి, రాజు పిలిస్తే రావాలా? ఇక్కడ కూడా మేము రాజులందరము స్త్రీలందరం కలిసి ఒక విందు ఏర్పాటు చేసుకున్నాం, స్త్రీలందరం కలిసి మేము ఎంజాయ్ చేస్తున్నాం కాబట్టి రాజు పిలిస్తే మేము రాము, రాజు పిలిచాడు కాబట్టి మేము రాము, మేము కూడా ఇక్కడ ఒక ఫంక్షన్ చేసుకుంటున్నాం, ఒక ఎంజాయ్ చేసుకుంటున్నామని ఏం చేసి వస్తి రావడానికి ఇష్టపడలేదు. రాను పో చెప్పు అని చెప్పి పంపించింది. ఇంకా రాజుకి చాలా కోపం వచ్చింది. ఎవరి మాట విన్నప్పుడు, ఆ ప్రజల మాటలు విన్నప్పుడు రానని చెప్పి రిజెక్ట్ చేసింది. రాజు మాటను ఏం చేసింది ఆమె? ధిక్కరించింది. రాజ మాటను ఏం చేసి ధిక్కరించింది, రాకుండా ఉంది. రాజు కోపం వచ్చింది. ఇంకా చుట్టూ ఉన్న మంత్రులు, సైన్యాధిపతులు వాళ్ళందరూ చూస్తున్నారు, అయ్యా నువ్వు రాజు అయినా నీ భార్యనే నీ మాట వినకపోతే ఇంకా రేపొద్దున మా భార్యలు మా మాట వింటారా? హల్లెలూయా. నిజమే కదా, రాజు మాట రాణి వినకపోతే ఇంకా చుట్టూన్న మంత్రులు, కింద ప్రజలు, రాజు కింద ఉన్న వారి భార్యల మాట వింటారా? అయ్యా మీ భార్యనే వినకపోతే మా భార్యలు రేపొద్దున వింటారా అయ్యా అని అన్నప్పుడు ఇంకా కోపం వచ్చింది ఎవరికి? రాజు. ఇంకా వస్తి రాజా ఆ రాణి దాని మీద ఉండడానికి, సింహాసనం మీద ఉండడానికి వీల్లేదు. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు అడుగు ప్రతి దాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడవయ్యా. అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వానికి మీరు ఇచ్చి అనుగ్రహించే దేవుడవయ్యా. తను ఇంతవరకు మాతో మాట్లాడిన ప్రతి మాటలను బట్టి మీకు వందనాలు. ఆ మాటలు సాతాను దొంగలించకుండా వాని పన్నాగాలని నడేస్తున్నాములో శపిస్తున్నావయ్యా. మీ కృప చూపించండి, మీ కార్యం జరిగించండి. ఎంతమంది బిడ్డలు మీ సన్నిధికి వచ్చినారో వారందరూ మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మీ బలమైన సన్ని చేత నింపి నడిపించండి, మీ కార్యాలు మీరు జరిగించమని, గొప్పదైన కృప చూపించమని తండ్రి. నేను బిడ్డ వెళ్తుండా మీ సన్నిధితో నింపి నడిపించమని. ఎంతో ప్రయాసంలో వచ్చి ఉంటుండగా వాటి యొక్క ప్రయాసం మీరు చూస్తున్న దేవుడు అన్న తన బిడ్డలకు తండ్రి ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. కొరత లేని ఆత్మచేత ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపించండి. నేను ఆశీర్వాదములు కార్లు వారసులుగా మీరు చేశారయ్యా, మీకు వందనాలు తండ్రి. ఆశీర్వాదాలన్నీ మేము పొందుకొని మీరు స్తుతించి మీరు ఘనపరిచి వీళ్ళు మమ్మల్ని అందరినీ తయారు చేయి, మిమ్మల్ని మా కుటుంబాల్ని అత్యధికంగా ఆశీర్వదించమని, గొప్ప దేవ మీ కృప చూపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Jesus Christ Alive Ministries Faith World Bible College course CTH second batch. అర్హత 10వ తరగతి 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharath Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.